అన్న ఒకరు వెనక్కి రండి అన్న. వెంకటేశ్వర.
భేష భేషజాలకు కానీ షరతులకు కానీ నేను పోను. ఎవరు నా వైపు తప్పుంటే ఫలానా అని చెప్తే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం గట్టిగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. చెప్పలేకపోయారు, లెటర్ రాయొచ్చు, తీసుకుంటా, తీసుకుని దాన్ని ఏం చేయాలో చేస్తాను. కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నాకు ఒక మీరు కిరీటం అనుకుంటారు, దీనిలో పనిచేసేవాడికి చాలా చిక్కులు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ కూడా ఎదుర్కొంటూ పనిచేయాలి. అదే పని చేయలే వదిలేసే వాళ్ళకి ఏం ఉండవు, వాళ్ళ పనులు చూసుకుంటారు, వ్యాపారాలు చూసుకుంటారు. నాది ఆ పరిస్థితి కాదు. పని చేయాలని గట్టిగా ఇంకా కూడా నేను గతంలో కన్నా కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినట్టు మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు. దానికి కూడా నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను వరుసగా ఒక గాలిలో మొన్న ఓడిపోయాం కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను. ఓడిపోయినా కానీ నేను నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ప్రజలకి అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు మళ్ళా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను ఒమ్ము చేయని చెప్పి కూడా తెలియజేస్తాను. నెక్స్ట్ అపోజిషన్లో ఉంటారు, వాళ్ళు కూడా ఏమైనా చెప్తే న్యాయబద్ధంగా ఉంటే పచ్చి ఖచ్చితంగా తీసుకుంటారు. అపోజిషన్ ఎప్పుడు కూడా మంచి అపోజిషన్ ఉండాలని కోరుకుంటాం ఎవరు కూడా. ఎందుకంటే సంక్షేమం జరగాలంటే అపోజిషన్ వాళ్ళు ఉండాలి. ఉండి వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటే వాటికి పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అపోజిషన్ నేను చెప్పినా కానీ న్యాయబద్ధంగా ఉంటే స్వీకరిస్తాను. దానికి నా ప్రయత్నం నా వంతు చేస్తాను. ఎందుకంటే ఈరోజు నా గెలుపుకు కారణం వెంకటగిరి టౌన్. ఎనిమిది వేల చిల్లర, కలవాయి రెండు వేలు. మనకి అక్కడ యాక్చువల్గా మేము అంత వస్తుందని చెప్పి అనుకోలేదు. కలవాయికి వెంకటగిరికి ఎప్పుడు కూడా నేను మర్చిపోను. రెండు కూడా నాకు మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గంలో కలవాయి కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ, వెంకటగిరి టౌన్ కానీ ఇవన్నీ కూడా, ఈవెన్ రాపూర్ కూడా నాకు మెజార్టీ ఇచ్చిన లెక్క.
అవి కానీ అందరూ అందరూ మనకు అన్ని మండలాలు అందరూ అందరూ మండలాలు సైదాపురం
ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా ఐదు వేలు పదివేలు మైనస్ వచ్చే మండలం అయినా కూడా గుర్తించి మైనస్ లేకుండా చేశారు.
చేసింది. సైదా సైదాపురం కూడా బాగా
నేరోలో నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు ఓట్లు అనుకుంటా, ఐదు వందల ఐదు ఓట్లు పెద్ద తేడా కాదు. వాళ్ళు కూడా అన్ని మండలాలు మున్సిపాలిటీ నాకు సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళు రుణపడి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తాను.
అన్ని మండలాలు అన్ని మండలాలు బాగా కష్టపడి.
రూపంగా పెట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. వాటిలో ఏ అవకాశాలు ఉన్నా కూడా అన్నీ చేసేందుకు ప్రయత్నం చేస్తాను
మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని మీరు నెరవేరుస్తారు.
ఖచ్చితంగా.
మీ కూటమి ఎంపీ అభ్యర్థిని వెంకటగిరి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది. తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి, అది నాలుగో నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ వన్లో వచ్చుంటే ఎంపీ కూడా మేము గెలుచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్ చేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచుంటాం. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు, వేయకూడదని కాదు. ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు. కానీ విధిలేని పరిస్థితుల్లో ఆడేమీ లేవు కాబట్టి ఇంక దానికి వేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రజల్ని కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పాను. సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చాడు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మైనస్. ఆ పద్నాలుగు వేలలో ఎనిమిది వేలు వచ్చుంటే గెలుపు మాదే. ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. నేరాలో ఎంపీ కూడా లక్షల ఓట్లు వస్తాయి. అయినా ఇప్పుడు ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే. తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము. ఎనిమిది వేల ఓట్లు పెద్ద డిఫరెన్స్ కాదు. కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవాల్సింది గురించి తెలియజేస్తాను.
రండి రండి మా ఒక్కసారి ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. రండి రండి.
ఆ, ఓకే.